ఎయిటీన్ మంత్స్ మనం ఐదో కాన్ఫరెన్స్ పెట్టుకున్నాం. అయితే ఈ ఎయిటీన్ మంత్స్ లో ఈ రోజు కొంతమంది రికగ్నైజ్, జనరల్ గా నేను ఈ అవార్డ్స్ ఎప్పుడు తీసుకోలేదు. కొన్ని ఫారిన్ యూనివర్సిటీస్ కూడా పిహెచ్డి ఇస్తా ఉంటే, ఆనరరీ డాక్టరేట్ ఇస్తా ఉంటే నేను పొలైట్ గా రిఫ్యూజ్ చేశాను. ఈ రోజు కేశవ్ గారు చెప్పిన దానికి రెఫరెన్స్ చూస్తే ఎంటైర్ క్రెడిట్ గోస్ టు నా కొలీగ్స్, ఇద్దరు కలెక్టరేట్లు కానీ, మీరు కలెక్టర్స్ కానీ, హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ కానీ, ఈ పక్కుండే ministers and senior secretaries including chief secretary. ఒకప్పుడు is of doing business లో పద్నాలుగు పంతొమ్మిది ఫస్ట్ టైం సెకండ్ వచ్చాం. Gujarat was ahead of us. Then రెండో సంవత్సరం నుంచి మనం నెంబర్ వన్ వచ్చాం. నాలుగేళ్లు మనమే నెంబర్ వన్ వచ్చాం. Is of doing business judgement లో కూడా వాళ్ళు మార్చారు ప్రొసీజర్స్. ఎవ్రీ ఇయర్ ఒకే, ఇప్పుడైతే కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో ప్రొసీజర్స్ మారుస్తున్నాము, అట్లా వాళ్ళు కూడా మార్చి మళ్ళీ ఇండస్ట్రియలిస్టులు అడిగారు. అవన్నీ ఎవరిని అడిగినా కూడా మళ్ళా దాన్ని అడాప్ట్ చేసుకొని మళ్ళా మనం is of doing business లో నెంబర్ వన్ వచ్చాం. ఇప్పుడు మనం గేర్ మార్చాం, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని పెట్టాం. దీంట్లో వాళ్ళు ఇచ్చింది కూడా మీరు చూస్తే ట్వంటీ ఫైవ్ పాలసీస్. ఇక్కడే ఉన్నాడు P Yuvaraj and also different departments heads ఇక్కడ ఉన్నారు, సెక్రటరీస్ ఉన్నారు. Majority came from industry department policies అన్ని. I really appreciate them. What are all the required policies, eighteen months లో ఇరవై ఐదు పాలసీలు తీసుకొచ్చాం మనం. I congratulate them, one of the best work.